Audio Jungle.
ఈరోజు నియులైన కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ ప్రెస్ సోషల్ మీడియా సొసైటీ యొక్క పోస్టర్ మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రెస్ సోషల్ మీడియా సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి సోషల్ మీడియాలో పనిచేస్తూ ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి వివిధ పెద్ద పత్రికలు, చిన్న పత్రికలు, అదేవిధంగా పెద్ద ఛానల్లో పనిచేసి అటువంటి వారు అనుభవపూర్వకంగా వారికి స్వతంత్రంగా ఒక ఛానల్ను ఏర్పాటు చేసుకొని ఈరోజు జీ వాళ్ళు ఒక ప్యాషన్గా సొసైటీకి ఏదో కొంత సహాయం చేయాలా, సొసైటీలో జరుగుతున్న అన్యాయాలను ఎదిరించాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా ఒక ఛానల్ని, యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా వెబ్ ఛానల్స్ అనే ద్వారా వాళ్ళు సేవలు అందిస్తున్నారు. అటువంటి వారి కోసం social media Andhra Pradesh social media press social media society ఈరోజు ముందుకొచ్చి వాళ్ళకి భద్రత కోసం, అదే విధంగా అదేవిధంగా సంక్షేమం కోసం ఈరోజు వాళ్ళ కోసం ఈ సొసైటీ పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి కలిసి ఒక వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది. ఎందుకంటే అక్రిడేషన్ కార్డ్ అనేది జర్నలిస్టులకు ముఖ్యంగా పనిచేస్తుంది. ఎక్కడికైనా ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా కొన్ని చోట్ల పోయినప్పుడు సోషల్ మీడియాలో పనిచేసే వారికి అగౌరవపరిచే విధంగా అక్రిడేషన్ కార్డు లేదని కించపరచడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది. గతంలో నారా లోకేష్ గారు కూడా సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో పనిచేసే వాళ్ళ వ్యక్తులకు, అదేవిధంగా సోషల్ మీడియా పని పెట్టుకున్న వారికి కూడా అక్రిడేషన్ కార్డులు, ఏదైనా గుర్తింపు కార్డులు కూడా కల్పిస్తామని కూడా భరోసా కల్పించారు. అందులో భాగంగానే ఈ సోషల్ మీడియా సొసైటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రానున్న రోజుల్లో సోషల్ మీడియానే ఒక ప్రపంచంగా విస్తరించబోతుంది. అందుకోసం ఈరోజు ఒక ఒక కేంద్రం నుంచి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఒక విధి విధానాలను ఏర్పాటు చేసి సోషల్ మీడియాలో పనిచేసే వ్యక్తులకు అదేవిధంగా జర్నలిస్టులుగా గుర్తించాలని, అలాగే అక్రిడేషన్ కార్డు ఏదైతే ఇస్తూ ఉన్నారో అందులో కూడా ఒక నడిపే సోషల్ మీడియాలో నడిపే ఛానల్స్ కూడా గుర్తించి అక్రిడేషన్ కార్డు కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు జర్నలిస్టులకు ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా సోషల్ మీడియాలో పనిచేసే జర్నలిస్టులకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఎస్పీ గారి చేతుల మీద కూడా ఇది పోస్టర్ను లాంచ్ చేయడం జరుగుతుంది. ఆయనకు కూడా ఈరోజు మేము గౌరవ ఎస్పీ గారికి కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా వారిపైన ఏదైనా వార్తలు రాసేటప్పుడు వారిపైన చాలా వరకు ఇది జరుగుతూ ఉంది, వాళ్ళపైన కఠినమైన దాడులు జరుగుతూ ఉన్నాయి, బెదిరింపులు జరుగుతున్నాయి. కాల్స్ చేసి వాళ్ళకి నువ్వు ఎంత, నువ్వు ఏముండాయి, నీకు విధి విధానాలు ఏముండాయి, నువ్వు సోషల్ మీడియాలో ఎందుకు పెట్టినావు అని చెప్పేసి వివిధ రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందుకోసమే ఈరోజు ఈ సోషల్ మీడియా సొసైటీ ద్వారా వాళ్ళకు భద్రత కల్పించే విధంగా కూడా ఎస్పీ గారిని కలిసి కూడా వినతి పత్రాన్ని కూడా అందజేస్తున్నాము. ఇలాంటి ఈ సోషల్ మీడియాలో ఎవరైనా పనిచేస్తున్నా కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి పెట్టుకొని వాళ్ళు పనిచేస్తున్న వారు ఈ social media Andhra Pradesh press social media సొసైటీని ఆశ్రయించి వాళ్ళు కూడా సభ్యత్వం తీసుకొని భవిష్యత్తులో ఈ ఈ యొక్క సంస్థ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే పరంగా, అదేవిధంగా ఈ ఈ సొసైటీ ద్వారా ఒక విధి విధానాలు తీసుకొని వచ్చి వారికి కూడా సమానమైన జర్నలిస్టులకు ఏ విధంగా అందుతున్నా అలాంటి హక్కులు కూడా కల్పించే విధంగా సోషల్ మీడియా సొసైటీ పనిచేస్తుందని తెలియజేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియా ప్రెస్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి మొత్తం యూట్యూబ్ ఛానల్ సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఛానల్స్ అందరూ కూడా మరి జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరి ఒక వినతి పత్రం ద్వారా దాదాపు ఒక పది డిమాండ్లతో కూడినటువంటి సమస్యలను కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో మరి అనేక ప్రభుత్వ కార్యక్రమాలు, తర్వాత రాజకీయ, సాంస్కృతిక అనేక కార్య సంక్షేమ కార్యక్రమాలను కూడా మరి ఈ యొక్క ఛానళ్ళ ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా కూడా ప్రజల్లో తీసుకెళ్లడంలో అత్యంత కీలకమైనటువంటిది యూట్యూబ్ ఛానల్స్ అనేది మరి జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా మరి ఈ యొక్క యూట్యూబర్స్ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సంబంధించినటువంటి న్యూస్ ఛానల్ సంబంధించి వాళ్ళకి అక్రిడేషన్ కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క సదుపాయాలకు సౌకర్యాలు అన్నీ కూడా పరిశీలించాలని చెప్పేసి తర్వాత మేము కోరాం. సారు కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా సానుకూలమైనటువంటి స్పందన చాలా హర్షణీయం. చాలా సారు కూడా మీ బాధలు, మీ కష్టాలు అన్నీ కూడా ఒక్కొక్కరిని కూడా స్పెసిఫిక్గా మీరు ఏం చేస్తారు ఏమి అనేటువంటిది కూడా మీ కష్టాలన్నీ కూడా మా తెలియజేయడం జరిగింది. మా కష్టాలన్నీ కూడా సారు కూడా విని తర్వాత దీనికి ప్రభుత్వానికి విధి విధానాలు వచ్చిన తర్వాత మీకు ఏదైనా కానీ సమస్యలు ఉన్నా కానీ మీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి సమస్యల విషయంలో కూడా నేను ముందుండి మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియా ప్రెస్ సొసైటీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా మరి కమిటీలు కూడా వేయబోతున్నాం. అలాగే దీనికి సంబంధించి సభ్యత్వాలు తీసుకోదలిచిన వారు మరి ఈ యొక్క మీడియా ద్వారా కూడా ఈ యొక్క స్క్రోలింగ్లో కూడా నెంబర్ తెలియజేస్తాం. అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ సంబంధించిన న్యూస్ సంబంధించిన వాళ్ళందరూ కూడా దీంట్లోకి జాయిన్ అయ్యి వారి సమస్యలు, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు. ప్రభుత్వానికి మన డిమాండ్ల సాధనకు సమిష్టిగా అందరూ సమైక్యంగా పోరాడుదాం, న్యాయం కోసం ప్రజలకు సేవలు అందిస్తూ పనిచేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు సాకే బాలపెద్దన్న. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రెస్ సోషల్ మీడియా జిల్లా ఉపా ఉపాధ్యక్షుల్ని, తర్వాత B B four Telugu news, Anantapuram.